2021లో ఇదే మండలానికి ZPTCగా గెలుపొందారు. సుమారు 7,000 ఓట్ల పైసలకు మెజారిటీతో గెలుపొందారు. ఈ 4.5 సంవత్సరాల్లో donda rambabu ZPTCగా butchayyapeta మండలానికి చేసిన అభివృద్ధి అంటే ఏం చెప్తారు? 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత chodavaram నియోజకవర్గం సంబంధించి dharmasri ఎమ్మెల్యే అయినప్పటికి కూడా donda rambabu షాడో ఎమ్మెల్యేగా పనిచేశారని విమర్శలు అయితే ఉన్నాయి. మరి అటువంటి నేతగా గుర్తింపు పొందిన మీరు ఈ బ్రిడ్జ్ నిర్మాణ విషయంలో కానీ, మీ ప్రాంతానికి రోడ్డు నిర్మాణ విషయంలో కానీ ఎందుకు పట్టుబట్టలేకపోయారు?
బ్రిడ్జి అనేది, రోడ్డు అనేది మరి ఆ రోజు dharmasri గారి పేరైతే చెప్పను కానీ కొన్ని అవమానాలకు గురైంది. ఏదైనా లోపం మాదే.
ఈ ప్రశ్న మిమ్మల్ని బాధిస్తుంది.
చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు రాజులు లేరు, రాజ్యాలు లేరు, అంతా కూడా చట్టం ఏదైనా త్రూ పోలీస్ స్టేషన్స్, కోర్ట్స్ ద్వారా జరుగుతూ ఉంటుంది.
ఎస్ ఎస్
కానీ సాయంత్రం 5 గంటలైతే రాంబాబు తమ ఫామ్ హౌస్ని ఒక అడ్డాగా చేసుకొని దందాలు, సెటిల్మెంట్లు చేస్తున్నారు తన అనుచరుల గణంతో అనే విమర్శ కూడా ప్రధానంగా ఎప్పటి నుంచో ఉంది. దానికి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
నా మీద కూడా చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇదే
పోలీస్ స్టేషన్, కోర్టులో జరగలేని న్యాయాలు కూడా ఇక్కడ చేస్తారు, రాంబాబు దగ్గరికి వెళ్తే గొడవ సెటిల్ అయిపోద్దని చెప్తున్నారు.
ఇక్కడ సెటిల్ అయిపోయిందంటే ఓకే, ఇప్పుడు కూడా మీరు వస్తారని పెట్టలేదు,
amarnadh రావడం వెనుక మీ పాత్ర చాలా ఉంది, dharmasriని chodavaram నుంచి ఎలమంచిలి పంపించడం అని కూడా విమర్శలు ఉన్నాయి సార్, ఏం చెప్తారు?
కామన్ అది.
నేను ఒక 7 మంది పేర్లు చెప్తాను, సింగిల్ వార్డులో వారిపై మీ అభిప్రాయం చెప్పండి.
చెప్పండి.
YS Jaganmohan Reddy,
Is a miracle leader,
Amarnath,
సమయస్ఫూర్తి లీడర్, భవిష్యత్తుని విజన్ ఉన్న లీడర్.
Dharmasri,
Dharmasri.
Chandrababu Naidu,
Chandrababu Naidu ప్రజలందరికీ తెలిసి నేను చెప్పక్కర్లేదు.
pawankalyan గారు,
pawankalyan కూడా
chodavaram ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు. ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాల్లో ఎన్ని కోట్లు తెచ్చారంటే ఏం చెప్తారు? మీకంటూ ఒక లెక్క ఉంటుంది కదా ఈ మండల డెవలప్మెంట్కి జడ్పీ ల్యాండ్స్ నుంచి.
కోట్లు కోట్లు కాదు కానీ కోటి రూపాయలు ఇంచుమించు 2 కోట్లు 2.5 కోట్ల దాకా తెచ్చాను.
2027లో జగన్ 2.0లో మరలా పాదయాత్ర మొదలవుతూ ఉంది. ఈసారి 5,000 కిలోమీటర్లు ఉంటుందంటూ కూడా మీరైతే చెప్తున్న పరిస్థితి అయితే లీకులు వస్తుంది పార్టీ నుంచి, ఇంకా అది ఎవరు కూడా ధృవీకరించలేదు. ఆ పాదయాత్ర చేస్తే దాని ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది రాష్ట్రం మీద?
తెలుగుదేశం పార్టీ అనేది